పిల్లలు చదివే పాఠశాలలను అధికార టీడీపీ నేతలు కక్ష సాధింపునకు వాడుకుంటున్నారు. విద్యార్థుల భవిష్యత్తుతో చెలగాటమాడుతున్నారు. చిన్న రైతు స్థలాన్ని వదలడం లేదు. దళిత సర్పంచ్ను దుర్భాషలాడుతున్నారు. ఇదంతా మరెక్కడో కాదు, సీఎం chandrababu నియోజకవర్గం కుప్పం, సొంత జిల్లా చిత్తూరులో కూటమి నేతల ఆగడాలకు అడ్డు అదుపు ఉండడం లేదు. తమకు వ్యతిరేకంగా ఉన్నవారిని లక్ష్యంగా చేసుకోవడం, ఆస్తులపై దౌర్జన్యం చేయడం, దుర్భాషలాడడం వారికి సాధారణమైపోయింది. రోజురోజుకు అరాచకాలు శృతిమించుతున్నాయి. chandrababu సొంత నియోజకవర్గం కుప్పం మున్సిపల్ చైర్మన్ ఉప ఎన్నికల్లో ysrcp అభ్యర్థిగా పోటీ చేసిన 9 వార్డు కౌన్సిలర్ హఫీజ్పై తాజాగా వేధింపులకు దిగారు. కుప్పంలో హఫీజ్కు హాకింగ్ ఇంటర్నేషనల్ పేరిట స్కూల్ ఉంది. దీనిని 2 ఏళ్ల కిందటే ఎస్ఎస్సి నుంచి సిబిఎస్ఈకి మార్చుకున్నారు. అయితే ఇప్పుడు ఈ పాఠశాల 8, 9, 10 ఎస్ఎస్సి అనుమతులు రద్దు చేస్తున్నట్లు ప్రకటించారు. పాఠశాల మొత్తానికే పర్మిషన్ లేదని, టీసీలు తీసుకుని వెళ్లాలని డీఈఓ ఆదేశించినట్లు దుష్ప్రచారానికి దిగారు. అసలు ఎస్ఎస్సీనే లేనందున కేవలం ఇబ్బంది పెట్టాలనే ఇలా హడావిడి చేస్తున్నట్లు స్పష్టమవుతోంది. తద్వారా ఈ పాఠశాలలోని 950 మంది విద్యార్థుల చదువులను, 150 మంది సిబ్బంది జీవితాలను దెబ్బతీస్తున్నారు. ఇక ysrcp నాయకుడికి చెందిన రామకుప్పంలో శాంతినికేతన్ స్కూలుకు గుర్తింపు లేదని ప్రకటించారు. వాస్తవానికి ఇది చాలా ఏళ్ల నుంచి ఉన్న పాఠశాల. అయినప్పటికీ ప్రభుత్వం ఇలా చేయడం పట్ల విద్యార్థుల తల్లిదండ్రులు ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అర్ధంతరంగా గుర్తింపు రద్దు చేస్తే తమ పిల్లల భవిష్యత్తు ఏమిటని ప్రశ్నిస్తున్నారు. చిత్తూరు జిల్లా పూతలపట్టు మండలం ఆకనంబట్టు దళిత సర్పంచ్ మణిని టీడీపీ నాయకుడు జయప్రకాష్ నాయుడు తీవ్రస్థాయిలో దూషించారు. తమపై పెట్టిన ఎస్సీ ఎస్టీ కేసును ఉపసంహరించుకోవాలని మణికి ఫోన్ చేసి దుష్భాషలాడుతూ హెచ్చరికలు చేశారు. కేసును వెనక్కి తీసుకోకుంటే కనిపించని చోటల్లా కొడతా, ఇంటికి వచ్చి కొడతా, కాళ్ళు చేతులు తీసేస్తా, చంపేస్తా అంటూ తిడుతూ బెదిరింపులకు దిగారు. ఎంపీడీఓ ఆఫీసుకు రావద్దు, ప్రభుత్వం మాదే, ఏం చేసినా ఎవరూ ఏమీ చేయలేరు, కనిపిస్తే కాళ్ళు చేతులు తీయించేస్తా, నీ కొడుక్కి పెళ్లి కాకుండా చేస్తా అంటూ బెదిరించారు. రెడ్లు ఎవరూ నిన్ను కాపాడలేరు, శ్రీకాంత్ రెడ్డిని కూడా కొట్టాం, ఏమీ చేయలేకపోయారు అంటూ పత్రికలు రాయలేని విధంగా బూతులు తిట్టారు. ఎమ్మెల్యే తమ వైపే ఉంటారని, మా పార్టీ వాళ్ళు ఎవరైనా సపోర్ట్ చేస్తే వాళ్ళు కథ కూడా చూస్తానంటూ తిట్లు అందుకున్నారు. దళిత సర్పంచ్ మణిని టీడీపీ నేత జయప్రకాష్ నాయుడు ఫోన్ చేసి బెదిరించిన సంభాషణ సోషల్ మీడియాలో వైరల్ అయినా పోలీసులు స్పందించలేదు. దీనిపై దళిత సంఘాలు తీవ్రంగా మండిపడుతున్నాయి. చిత్తూరు జిల్లా పుంగనూరులో 88 సెంట్ల భూమిని ఆక్రమించుకునేందుకు టీడీపీ నేత ఓ కుటుంబాన్ని తీవ్రంగా వేధిస్తున్నారు. ఇప్పటికే 3 సార్లు ఆ కుటుంబంపై దాడికి యత్నించి గాయపరిచారు. బాధితుడు పోలీసులకు ఫిర్యాదు చేసిన స్పందన కురువైంది. బాధిత కుటుంబీకులు వివరాల మేరకు మంగళం పంచాయతీ కంగానెల్లూరు గ్రామానికి చెందిన చిన్నరెడ్డప్పకు 2.66 ఎకరాల వ్యవసాయ భూమి ఉంది. సర్వే నెంబర్ 241/3లో 88 సెంట్ల భూమికి చిన్నరెడ్డప్ప తన పేరును పాస్ పుస్తకం పొందారు. మామిడి పంట సాగులో ఉన్న ఈ భూమిని ఎలాగైనా కలుపుకునేందుకు టీడీపీ నేత పథకం వేశారు. కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి చిన్నరెడ్డప్ప కుటుంబాన్ని భూమిలోకి అడుగు పెట్టనీయడం లేదు.
వెళ్లేందుకు ప్రయత్నించగా ఫిబ్రవరి 20న చిన్నరెడ్డప్పను తీవ్రంగా గాయపరచడంతో ఆసుపత్రి పాలయ్యారు. మొదట పోలీసులకు, అదే నెల 24న చిత్తూరు కలెక్టర్కి ఫిర్యాదు చేశారు. అధికారుల నుంచి ఎలాంటి చర్యలు లేవు. మరో 2 సార్లు చిన్నరెడ్డప్పపై దాడికి యత్నించినట్లు బాధిత కుటుంబీకులు వాపోయారు. తాజాగా శుక్రవారం పొలానికి వెళ్లిన చిన్నరెడ్డప్పపై మళ్లీ దాడికి యత్నించారని చెప్పారు. కోతకొచ్చిన మామిడి చెట్లను దౌర్జన్యంగా తొలగించారని తెలిపారు. ఈ విషయం తెలుసుకున్న వైఎస్ భారతి సుప్రీంకోర్టును ఆశ్రయించనున్నారని సమాచారం.